అవసరం మీకేంటండి? ఎందుకు పొత్తు వదిలేశారండి? స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదని వదిలేశారు, రైల్వే జోన్ ఇవ్వలేదని వదిలేశారు, పోలవరంకి నిధులు ఇవ్వలేదని వదిలేశారు. మీకు ఏమన్నా హామీలు ఇచ్చారా? అసలు హైదరాబాద్ నుంచి కేసుల గురించే కదా కేసీఆర్ లోనేస్తాడని చెప్పే కదా అప్పటికప్పుడు మీరు తీసుకుని వచ్చి హైదరాబాద్ నుంచి క్యాపిటల్ షిఫ్ట్ చేసి అప్పటికప్పుడు వాళ్ళందరికీ స్పెషల్ ట్రైన్ వేయించి మీరు చేసింది. ఇవన్నీ ప్రజలు మర్చిపోతారని అనుకోవద్దు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మీరు పెద్ద మోసకారి, ప్రపంచంలో మీ అంత మోసకారి ఉండడు. నేను ఎందుకంటే టికెట్ల విషయంలో చూశాను అనపర్తిలో, అరే ఎవడన్నా తన క్యాండిడేట్ని, తన పార్టీకి అహర్నిశలు శ్రమ చేసిన క్యాండిడేట్ని ఇంకో పార్టీలో పోటీ చేయిస్తాడంటే నాయకుడు అన్నవాడు ఎవడన్నా? సిగ్గు అనేది ఉందా? అది రాజకీయ వ్యభిచారం కాబట్టి ఇంకేంటండి, రాజకీయ వ్యభిచారం అన్న మాట కూడా సరిపోదేమో. తెలుగుదేశంలో మెర్సిడీస్ బెంజ్ కార్ అన్నవాడికి నువ్వు సీట్ ఇచ్చేసావు. అతని పేరు ముందు మెర్సిడీస్ బెంజ్ కార్ అని పెట్టారు, అతనికి సీట్ ఇచ్చావు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి. మీరు పెద్ద కబుర్లు చెప్తారు. ఎటువంటి కబుర్లు అంటే ఇంకా ఏదో చాలా పారదర్శకంగా ఉంది, పారదర్శకత్వంతో మేము ముందుకు వెళ్తున్నాం. మాట్లాడితే తమ్ముళ్ళు అంటారు. ఇంకో మాట ఏంటంటే తమ్ముళ్ళు న్యాయం
న్యాయానికి అధర్మానికి, ధర్మానికి అధర్మానికి
ధర్మానికి అధర్మానికి కాదండి, ఇంకొక వర్డ్ ఉంది.
బాక్స్ ఒకటి, భవిష్యత్తు గ్యారంటీ.
నిజమా కాదా?
తమ్ముళ్ళు నిజమా కాదా, అవునా కాదా?
అవునా కాదా?
ఈ డైలాగు ఆ టీవీల్లో చూసి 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 హెడ్డాక్ వచ్చారు. ఆయన సిద్ధమేనా అంటాడు. ఈ అమ్మ సిద్ధం కాడు, బాంబు ఇక్కడ మీరిపోతుంది. వీళ్ళిద్దరూ ఇదే తరహాలో వెళ్తా ఉన్నారు. ప్రజలకి వీళ్ళిద్దరి మీద కేసులు ఉన్నాయి, అవినీతి కేసులు. అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మోసం విషయంలో, అరే ఈయన జైల్లో ఉన్నాడు, 51 రోజులు 52 రోజులు జైల్లో ఉన్నాడు, ఎండలు ఏమైపోతాడో అని చెప్పేసి మాలాంటి వాళ్ళు కంగారు పడిపోతా ఉన్నారు. నిన్న ఒక ఆవిడ అంటుంది, ఏమండి, మనం జైల్లో ఉన్నప్పుడు మీరు బాధపడిపోయారు కదా చంద్రబాబు నాయుడు గురించి, అంతా మండు టెండర్లో ఎలా తిరిగేస్తున్నాడండి ఆయన. ఇప్పుడు ఎన్ని చర్మవ్యాధులు అయ్యి రావండి. ఓరిని అమ్మ, కోర్టులనే మోసం చేసిన గొప్ప మనిషి అనమాట బెయిల్ గురించి అని అనిపించింది. బెయిల్ గురించి కోర్టులనే మోసం చేశాడు, చర్మవ్యాధి అని అదని ఇదని చెప్పి. ఇప్పుడు తెలుస్తుంది అసలు రంగు. ఇంకెంత మోసం అంటే ఇంకా ఎంతో మందిని మోసం చేశాడు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి బినామీలకి టికెట్లు ఇప్పించడానికి వెనకాల చాలా పెద్ద పాత్ర పోషించారు. చంద్రబాబు నాయుడు బినామీలు ఎవరంటే సీఎం రమేష్, సుజనా చౌదరి. ఎంత అసహ్యమైన రాజకీయం అంటే వీళ్ళందరి మీద కేసులు పెట్టి ఈడీకి నోటీసులు ఇవ్వగానే వీళ్ళందరూ బీజేపీకి వెళ్ళిపోయారు, బీజేపీలో ఉన్నారు. బీజేపీ నుంచి కూటమి ఏర్పడేటట్టు చేశారు. చేసిన తర్వాత వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి. అందు గురించి తన సొంత మనిషి ఆ పోతిన మహేష్, సుజనా చౌదరికి, పోతిన మహేష్ కార్యకర్తను కొట్టేసి సుజనా చౌదరికి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారంటే ఆయన విశ్వసనీయత మీద మనకి ఎటువంటి అభిప్రాయం ఉంటుంది? ఆయన్ని నేను పూర్తిగా స్టడీ చేశాను, ఆయనతో కలిసి ప్రయాణం చేద్దాం అనుకున్నాను 10 years నుంచి. అసలు ఒప్పుకోలేదు ఆయన. ఒప్పుకోకుండా హర్ష కుమార్ గారు పెద్ద మనిషి, ఆయన ఇంటికి మనం వెళ్ళాలి. సరోజ చెప్పి కాకినాడ మేయర్ని చాలా మందిని నేను పంపించాను ఆ పార్టీలో. వెళ్ళండి అమ్మా, కొత్త పార్టీ కదా, మంచి భావాలతో ఉన్నాడు, ఆయనకి మీరు అందరు సపోర్ట్ చేయండి, నేను కూడా వస్తానని చెప్పండి. అబ్బే, అటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏంటో మనం వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మనం చూస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి ఈయనకి రాజ్యాధికారం అవసరం లేదు. కాపులందరూ కూడా పవన్ కళ్యాణ్ లేకపోతే చిరంజీవి వల్ల రాజ్యాధికారం వస్తుంది, మనం ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించలేదు, పవన్ కళ్యాణ్ వచ్చాడు, పవన్ కళ్యాణ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ని మనం పరిపాలించవచ్చు అని అనుకున్నారు. కానీ ఈయన మట్టుకు is a catalyst. Chandrababu Naidu గారికి ఈయన కెటలిస్ట్, అంతేగాని నాయకుడు కాదు. చంద్రబాబు నాయుడు గారి విజయానికి ఈయన ఉపయోగపడతాడు తప్పితే ఈయనకి ఈయన రాజ్యాన్ని స్థాపించడానికి ఎటువంటి చర్యలు కూడా తీసుకోరు. ఇద్దరు సామాన్యులకు ఎవరికి లేవండి జనసేనలో టికెట్లు. ఉదయ్ టి, ఎందుకంటే ఆయన ఫ్లైట్ మినిస్టర్గా పనిచేస్తాడు. బాలశౌరి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన మనిషి. ఇంకా ఎంత దారుణం అంటే నేను కాపులకు చెప్తా ఉన్నాను, నాకు రాష్ట్ర ప్రభుత్వం చంపేసేలాగా ఉంది చెప్పి దేహాన్ని చేస్తే బాంబులు వేసి చంపేశారు. ఎంత అన్యాయం! అది క్లియర్గా అందరికీ తెలిసిన విషయం, గవర్నమెంట్ చేసిన హత్య. పోతే ఈ స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ ఎంత దారుణం అంటే చంద్రబాబు నాయుడు గారు మా కాలేజీలో విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఆయన ముఖ్యమంత్రి దిగిపోయాడు. ఈ రోజు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు. ఆయన దిగిపోయిన నాటికి 1,80,00,000 ఇవ్వాలి ఫీజు రియంబర్స్మెంట్. ఈవేళ దాంట్లో ఒక 60 లక్షలు 70 లక్షలు ఇచ్చాడు. ఇంకా 1,17,00,000 విద్యార్థులకు బాకీ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, విద్యా అది అని చెప్పి ఇంకా మా కాలేజీలో విద్యార్థులకి 77 లక్షలు బాకీ ఉంది. వీళ్ళ అంటే మా కాలేజీలో ఎలాగుందంటే రాష్ట్రంలోని అన్ని కాలేజీల పరిస్థితి ఇదే. వీళ్ళకి ఏదో చేత వచ్చినా నీకు కబుర్లు చెప్తారు, వీళ్ళకి చేత కాదు, అతనికి చేత కాదు. ఇప్పుడు మనం లాస్ట్ ఎలక్షన్స్లో, ఈ ఎలక్షన్స్ ముందు ఎలక్షన్స్ ముందు ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఏమని చెప్పాడంటే, నేను రుణమాఫీ చేయలేను, చంద్రబాబు నాయుడు రుణమాఫీ నేను చేస్తానన్నాడు. రుణమాఫీ చేయగలిగాడండి? ఆ ఒక్క మాట వల్లే చంద్రబాబు నాయుడు నెగ్గాడు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. పోనీ వచ్చిన తర్వాత పెద్ద అడ్మినిస్ట్రేటర్ రుణమాఫీ చేశాడా? 5 సంవత్సరాల్లో కొంచెం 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 ఇచ్చుకుంటూ వచ్చాడు తప్పితే పూర్తిగా రుణమాఫీ అన్నది చేయలేదు. ఈవేళ ఆయన హామీలు చూస్తూ ఉంటుంటే ఆయన ప్రణాళిక, ఆయన మేనిఫెస్టోలో ఎక్కడి నుంచి తీసుకొస్తాడు డబ్బు? అంటే ముందుగానే మోసానికి ప్రజలు ఏం చెప్తున్నా నమ్మేస్తారు అన్న ఒక దానికి వచ్చేసి ఆ మోసం మీద బతికేస్తున్నారు. ఆ మోసంతో మళ్ళీ ఎలక్షన్స్ నెగ్గేయాలనే ఉద్దేశంలో ఆయన కనపడుతున్నాడు తప్పితే నిజంగా చిత్తశుద్ధితో ఇచ్చిన హామీలు అన్నాయి మటుకు ఏమీ లేవు. కాబట్టి ఇది ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే రాజకీయ ప్రక్షాళన జరగాలి. ఇది టైం కాదు, ఎలక్షన్స్లోకి వచ్చేసాం. ఎలక్షన్స్లోకి వచ్చేసాం కాబట్టి ఇది ఈ రాజకీయ ప్రక్షాళన దేశమంతా జరగాలి. ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద స్కామ్ దేశంలో ఏంటంటే 8 లక్షల కోట్ల రూపాయలు స్కామ్. భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు మనం చాలా స్కాముల గురించి విన్నాం. బోస్ స్కామ్ అన్నారు, లేకపోతే 2G spectrum scam అన్నారు, తర్వాత 3G spectrum scam అన్నారు, బొగ్గు స్కామ్ అన్నారు. ఇవన్నీ 3 లక్షలు 4 లక్షలకు పరిమితం అయింది. ఇప్పుడు 8 లక్షల కోట్ల స్కామ్. దీనికి ముందు elections bond scam. Elections bond స్కామ్లో సుప్రీంకోర్టు ఏ పార్టీకి ఎవరిచ్చారంటే బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కాంగ్రెస్ పార్టీకి 30 కోట్లు ఇచ్చింది. అరే ఇదేంటి? అలాగా ఎవరెవరు ఇచ్చారు? మన కాంట్రాక్టర్ పిచ్చిరెడ్డి అంటారు, అతని పేరేదో ఉంది, మేఘా కృష్ణారెడ్డి. అందరికన్నా ఎక్కువ ఇటు కాంగ్రెస్కి, అటు తెలుగుదేశానికి, అటు వైఎస్ఆర్సీపీకి, బీజేపీకి. అంటే ఎంత అవినీతి సొమ్ము ఈ కాంట్రాక్టర్ల దగ్గర ఉండిపోతుంది. ఆయన్ని ఎలక్షన్ బాండ్ల ద్వారా వసూలు చేసి అసలు ఆ దరిదాపుల్లో ఎలక్షన్ బాండ్లు 6,000 కోట్లు బీజేపీ వసూలు చేస్తే మొత్తం అన్ని పార్టీలు కలిసినా దాంట్లో సగం కూడా రీచ్ అవ్వలేకపోయారు. అంటే బీజేపీ పెద్ద స్కామ్. అది 6,000 కోట్ల పక్కన పెట్టండి. ఈ 8 లక్షల కోట్లు, 8 లక్షల కోట్లు అంటే నాకు కాలేజీలో బిల్డింగ్ కట్టుకుంటానంటే లోన్ తీసుకున్నా, ఈ ఫీజు రియంబర్స్మెంట్ సరిగ్గా రాక లోను సక్రమైన రీతిలో కట్టలేకపోవడం వల్ల నాకు ఎన్ఐపి అని చెప్పేసి ఇచ్చారు. సరే, 1,70,00,000 కట్టారు. అప్పుడు తీసుకున్న లోన్ 1,35,00,000, 1,70,00,000 కట్టారు. మీరు సరిగ్గా చేయలేదు కాబట్టి వన్ టైం సెటిల్మెంట్ చూసుకుందామని చెప్పి మళ్ళీ 1,35,00,000 కట్టారు. లేకపోతే మీ ఆస్తులు వేలవేస్తామని చెప్పి ప్రకటన కూడా చేసి మళ్ళీ ఇలా 1,35,00,000 కట్టారు. కట్టి నా బిల్డింగ్ విడిపించారు. మరి నేను అడుగుతున్నది ఏంటంటే, 8 లక్షల కోట్లు సామాన్యుడికి అనుకున్న వాడికే బ్యాంకులు ముక్కు పిండి వసూలు చేస్తే 8 లక్షల కోట్లు ఎవరెవరికి మీరు మాఫీ చేశారు? 8 లక్షల కోట్లు బ్యాంకులు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేకపోతే తగ్గిన బ్యాంకులు, రిజర్వ్ బ్యాంకు, ఎవరెవరికి మాఫీ చేశారు 8 లక్షల కోట్లు? ఆ మాఫీ చేయడం వల్ల బీజేపీకి ఏమీ లబ్ధి చేకూరుంది? ఇది కూడా సుప్రీంకోర్టు విచారించారు. ఇది భారతదేశంలో అంటే పేదవాళ్ళ డబ్బులు అన్నీ కూడా తీసుకెళ్ళి పెద్ద పెద్ద నాయకులకి కోట్ల రూపాయలు, అంటే రైతులకి 70,000 కోట్ల రుణం మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో మాఫీ చేస్తే అది పెద్ద సెన్సేషన్ అయిపోయింది. అటువంటి 8 లక్షల కోట్లు బడా పారిశ్రామికవేత్తలకి, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి, పేర్లు తెలియదు మనకి, చేశారంటే ఇంతకన్నా పెద్ద స్కామ్ ఉంటుందా? ఈ ఒక్క పాయింట్తో అసలు మోడీ అన్నవాడు భారతదేశాన్ని పరిపాలించడానికి అర్హుడు కానే కాదు. ఇంత అవినీతి చేసిన మోడీ ఎట్టి పరిస్థితుల్లో భారతదేశానికి పరిపాలించడానికి అర్హత అన్నది లేదు. కాబట్టి ఈ ఎలక్షన్ ప్రక్షాళన జరగాలంటే ఇది ఇంకా ముందే రావాలి. ఇది పీక్ స్టేజ్లో ఉంది. ఈ స్టేజ్లో నా బాధ అంతా ఏంటంటే అమలాపురానికి మంచి క్యాండిడేట్ని పెట్టలేదే ఎవరు అన్నది నాకు కొంచెం బాధగా ఉంది. కారణం ఏంటంటే నేను పనిచేసిన తర్వాత ఇద్దరు ఎంపీలు వచ్చారు. ఒక ఆయన తెలుగుదేశం నుంచి వచ్చారు, ఒక ఆవిడ వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చారు. అన్ని pending, railway line pending, Narsapur bridge pending. అలాగా అక్కడ కమ్యూనిటీ హాల్స్ లేవు. ఈ ఎంపీ ల్యాడ్స్ డబ్బులన్నీ ఏం చేశారో కూడా తెలియదు. అసలు లెక్కలు కూడా అనౌన్స్ చేయలేని పరిస్థితి. నేను ఉన్నప్పుడు ఎంతో చక్కగా చేశాను. అరే ప్రతి మండలానికి వెళ్ళాను, ప్రతి మండల మీటింగ్కి వెళ్ళాను. అసలు వాళ్ళ ఇంటి దాటి బయటకు ఎవరు ఇద్దరు కూడా వెళ్ళలేదు, ఏ నియోజకవర్గానికి తెలవదు. ఇప్పుడు వచ్చి వాళ్ళు చూస్తామంటుంటే ఇద్దరు కూడా మెయిన్ పార్టీ పెట్టిన వాళ్ళు ఇద్దరు కూడా అంత స్టఫ్గా ఉన్నవాళ్ళు, ఈ కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు కూడా కనపడట్లేదు. అందుకనే ఆలోచనలో ఉన్నాను నేను, ఏం చేయాలి అని. అది రేపు నేను తెలియజేస్తాను. Thank you. మీరు ఏమన్నా?
సార్, ఏ పార్టీకి సపోర్ట్ చేయబోతున్నారు సార్ మీరు?
నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు.
టోటల్ ఉండిపోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు సార్ మీరు?
నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ సరైన అభ్యర్థులను
కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తారు సార్?
పెట్టలేదు.
కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తాను అన్నది చెప్పలేను, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీ ప్రత్యామ్నాయం కాదంటారా?
ఇండియా కూటమి ప్రత్యామ్నాయం కదండి. కాంగ్రెస్ పార్టీతో కూడిన ఇండియా కూటమి బీజేపీకి ప్రత్యామ్నాయమే కదా.
వాళ్ళ ఇంటికాడ వెహికల్ ఒకటి ఉంది రథం అదేంటో.
రాష్ట్రంలో మీరు ఏ పార్టీకి ఫేవర్గా ఉన్నారు?
నేను రాష్ట్రంలో కాంగ్రెస్లో ఉన్నాను సార్, కాంగ్రెస్ పార్టీకే నేను పనిచేస్తాను. ప్రచారం చేయకపోయినా పని చేయడం అన్నది కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తాను.
ప్రస్తుత రాజకీయాలు పరిశీలిస్తే ఏ పార్టీ ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది సార్ మీ?
నా ఉద్దేశంలో చాలా టగ్ ఆఫ్ వార్ నడుస్తుందండి. ఏ పార్టీకి కూడా స్పష్టమైన మెజారిటీ వచ్చేటట్టుగా కనపడట్లేదు.
రాష్ట్రంలో ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ
రుద్రరాజు గారు కలుస్తాన్నారు మిమ్మల్ని, ప్రసాదం తీసుకొస్తారన్నారు.
రాదు.
ఏమో మరి నాకు తెలియదండి ఆ విషయం. ఆయన వచ్చి చాలా కాలం అయింది, నేను ఇక్కడే ఉన్నాను అన్నాను.
ఆయన
మొన్న అడిగితే చెప్పినప్పుడు ఇలాగా.
అయితే మీ బ్లెస్సింగ్స్ కూడా కోరుకున్నానని చెప్పారు.
అంటే వాళ్ళకి నన్ను కలవడం ఇష్టం లేకపోవచ్చు. అంటే దళితుడిని కదా,
ఆయన మీ బ్లెస్సింగ్స్ ఉంటాయని చెప్పారండి.
అంటే ఆయన నేను దళితుడిని కాబట్టి దళితుడి ఇంటికి మనం వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోవడం ఏంటి అన్న ఫీలింగ్ కూడా ఉండొచ్చు రుద్రరాజు గారు. కాబట్టి ఆయన రాకపోవచ్చు.
అది ఆరోగ్యం బాగోక బయటికి వెళ్ళారు, ఆయన బ్లెస్సింగ్స్ నా మీద ఎప్పుడూ ఉన్నాయన్నారు.
నా బ్లెస్సింగ్స్ ఉన్నాయో లేదో మరి నాకే తెలియదు, ఆయనకి ఎలా తెలుసో తెలియదు.
పార్ల అమరావతి.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక ఎస్సీని తీసి ఆ స్థానంలో ఒక అగ్రవర్ణాన్ని పెట్టింది. అది కాంగ్రెస్ పార్టీకి మైనస్. పైగా మళ్ళీ అతన్ని తెప్పించి ఇంకొక రెడ్డి అమ్మాయిని తీసుకొచ్చి పెట్టింది. పెట్టడం వల్ల వాళ్ళిద్దరూ కూడా బాగానే రంగంలో దిగి ఫైట్ చేస్తున్నారు. This is breaking news. దేనికి ఫైట్ చేస్తున్నారంటే మా చిన్న అన్న చంపిన హంతకుల్ని శిక్షించండి, హంతకుల్ని బయట పెట్టండి, ముద్దాయిల్ని బయట పెట్టండి.
రేపు మా పార్టీ కీలక నిర్ణయాన్ని ప్రకటిస్తాను.
అసలు ప్రధాన ముద్దాయి ఎవరండి దీంట్లో? నా ఉద్దేశంలో ప్రధాన ముద్దాయి చంద్రబాబు. ఎందుకో తెలుసా మీకు? ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నది ఎవరండి? వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పటికీ ముఖ్యమంత్రిగా ఉన్నది ఎవరు? ముఖ్యమంత్రి చేతిలో ఏముంటది? అన్ని నిఘా వ్యవస్థలు ఉంటాయి, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎస్పీ ఉంటుంది. ఒక చనిపోయింది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి చేసినటువంటి మనిషి తమ్ముడు, ఒక మినిస్టర్ చేసినటువంటి మనిషి, 2-3 సార్లు ఎంపీ చేసిన మనిషి, అటువంటి అతను చనిపోతే అతి ఆత్మహత్య హత్య అని 10 ఇంటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయలేకపోయిందంటే Chandrababu Naidu is a unfit for the CM. అంటే వాళ్ళ మనుషులు ఉన్నారని అనుకుని బయట పెట్టలేదా? తెలిసి బయట పెట్టలేదా? తెలియక బయట పెట్టలేదా? ఇప్పుడు అటువంటి మనిషికి, వివేకానంద రెడ్డి లాంటి మనిషికి గన్మెన్ సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ఎవరిదండి? మరి ఆ ఇంట్లో వ్యతిరేకంగా ఉంది, షర్మిలా షీట్ అవుతుంది, గొడవలు జరుగుతున్న విషయం చంద్రబాబు నాయుడు ఇంటెలిజెన్సీకి దృష్టికి రాలేదా? కడపలో టాపెస్ట్ ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళ ఇంట్లో చిన్న జరిగితే బయటకు వచ్చే పరిస్థితి. మరి అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఈయన వివేకానంద రెడ్డికి ఎందుకు ప్రొటెక్షన్ పట్టలేదు, ఎందుకు గన్మ్యాన్లు ఇవ్వలేదు అంటే కంప్లీట్గా దీని బాధ్యత చంద్రబాబు నాయుడు. తర్వాత ఇంకెవరన్నా వస్తారు చంపినోడు. కానీ ఈ రోజున ప్రొటెక్షన్ చేయకపోవడంలో పూర్తి బాధ్యత, ప్రొటెక్షన్ ఇవ్వలేకపోవడంలో పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడు. ఆ కేసుని కనెక్ట్ పెట్టకపోవడంలో చంద్రబాబు నాయుడు పూర్తి బాధ్యత, ఇంటెలిజెన్స్ వైఫల్యం. కాబట్టి చంద్రబాబు నాయుడిని ఈ కేసులో దోషి నిర్దోషి అనడానికి లేదు. Is also one of the culprits.
కాబట్టి ఈ విషయం మీద కూడా సిబిఐ దర్యాప్తు చేయాలి. ఎందువల్ల ప్రొటెక్షన్ ఇవ్వలేదు, ఎందువల్ల 10 వరకు కూడా ఆయన సీఎంగా ఉండి వాళ్ళు అనౌన్స్ చేసే వరకు, బంధువులు అనౌన్స్ చేసే వరకు చేయలేదు, ఎందువల్ల జరగలేదు? దీని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలని కోరుకుంటూ సెలవు.
సార్, ఎన్నికల్లో రాజకీయంగా ప్రత్యక్షంగా బరిలో ఉండబోతున్నారా?
అంటే ఇండిపెండెంట్గా మీరు.
ఎన్నికల్లో ప్రత్యక్షంగా బరిలో ఉండబోతున్నారా?